నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశం కల్పించే ప్రధానమంత్రి విశ్వకర్మ కార్యక్రమం నిరుద్యోగులకు ఒక వరం లాంటిదని ట్రైనింగ్ సెంటర్ ఎస్పీఓసి లక్కినేని ప్రకాష్ పేర్కొన్నారు. nellore జిల్లా ఉదయగిరి పట్టణంలోని ఎస్సీ బాలుర వసతి గృహంలో నిర్వహిస్తున్న పీఎం విశ్వకర్మ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమం ద్వారా నిరుద్యోగ యువతకు ఉద్యోగం కల్పించడంతో పాటు ట్రైనింగ్ దినాలలో ఉచిత భోజనం, ట్రైనింగ్ అనంతరం తగిన పారితోషికం ఇస్తున్నామని తెలిపారు. ట్రైనింగ్ అయిన తర్వాత సర్టిఫికేట్లు అందజేస్తామని, వాటి ద్వారా పలు ప్రయోజనాలు పొందవచ్చని తెలిపారు.
ప్రధానమంత్రి విశ్వకర్మ అనే ఈ ప్రోగ్రాం అందరికీ తెలిసిందే. గత మాసంలో ఈ పీఎం విశ్వకర్మ మొదటి వార్షికోత్సవం అనేది చాలా దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకోవడం జరిగింది. 26 రకాల చేతి పనిముట్టుల వారికి ఉచితంగా 6 రోజులు వారి యొక్క పనిని బట్టి వాళ్ళకి 6 రోజులు ఉచిత శిక్షణ ఇచ్చి అప్గ్రేడేషన్ స్కిల్, వాళ్ళ ఉన్న స్కిల్ని అప్గ్రేడేషన్ చేసే విధంగా, అంటే వాళ్ళ ఉన్న పనిని ఇంకా లేటెస్ట్ పద్ధతుల ద్వారా కొత్త పనిముట్లను ఉపయోగించి వాళ్ళ వృత్తిని డెవలప్ చేసే విధంగా, వాళ్ళ ఆర్థిక పరిస్థితిని డెవలప్ చేసే విధంగా ప్రవేశపెట్టినటువంటి పీఎం విశ్వకర్మ ప్రోగ్రాం మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా National Academy of Construction Andhra Pradesh వారు ఈ ఉదయగిరి నగరంలో ప్రస్తుతం అయితే బ్రిక్ మేసన్ బేసిక్ అంటే తాపీ పని మీద ఉచిత శిక్షణ ఈరోజు పూర్తి చేయడం జరిగినది. ఆ రోజు అనంతరం ఈరోజు చివరి రోజుగా ఎగ్జామ్ జరుగుతుంది. ప్రాథమికంగా ఏంటంటే మొదటిగా ఒక జీరో అసెస్మెంట్ అనే ప్రోగ్రాం ప్రతి ఒక్కరికి, అంటే టైలరింగ్ కావచ్చు, మేసన్ కావచ్చు, దోబీ కావచ్చు, ఇలా చేతి పనులు వాళ్ళకి మొదటిగా వాళ్ళు మీ సేవలో రిజిస్ట్రేషన్ చేసుకుంటారు వారి వారి చేతి వృత్తుల్లో. వాళ్ళ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత 3 దఫాలుగా అవి అప్రూవల్ అయిపోయి మన దగ్గరికి వారి నెంబర్స్ వస్తాయి. వాళ్ళ వాళ్ళ రకాల ట్రేడ్ నుంచి మేము వాళ్ళని డివైడ్ చేసి మేము బ్యాచ్లు అయితే ఇస్తాము. మొదటిగా వాళ్ళని ప్రాథమికంగా జీరో అసెస్మెంట్ అనేది పెడతాం. అంటే వాళ్ళకు అసలు ప్రాథమికంగా ఏమన్నా తెలుసా లేదా అని వాళ్ళ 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 స్థితిని బట్టి, వాళ్ళ పని మీద వాళ్ళకున్న కమాండ్ని బట్టి మేము ఎగ్జామినేషన్ చేస్తాము. దాని విధంగా మేము డివైడ్ చేస్తాము. డివైడ్ చేసిన తర్వాత 6 రోజులు ప్రతి ఒక్కరికి శిక్షణ ఇస్తాము, ఉచితంగా శిక్షణ ఇస్తాము. ఆ శిక్షణ కార్యక్రమంలో భాగంగా మధ్యాహ్నం పూట, మధ్యాహ్నం సమయంలో భోజనం కూడా మేమే ఉచితంగా అరేంజ్ చేస్తున్నాము. అట్లాగే వాళ్ళకి స్టేషనరీ నోట్బుక్ కావచ్చు, పెన్ కావచ్చు, మేమే ఉచితంగా అందిస్తున్నాము. ఈ 6 రోజుల ఉచిత శిక్షణ అనంతరం వారికి తిరిగి మళ్ళీ ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఈ 6 రోజుల్లో వాళ్ళు ఏం నేర్చుకున్నారు, వాళ్ళ డెవలప్మెంట్ ఉందా లేదని ఒక ఎగ్జామ్ జరుగుతుంది. దాన్ని అసెస్మెంట్ అంటారు. మొదటిగా జీరో అసెస్మెంట్ జరుగుతుంది, శిక్షణ అనంతరం అసెస్మెంట్ జరుగుతుంది. ఈ అసెస్మెంట్ కోసమని కొన్ని ఏజెన్సీలు వేరే వేరే రాష్ట్రం నుంచి కావచ్చు, మన స్వరాష్ట్రం నుంచి కావచ్చు, వాళ్ళు వచ్చి అసెస్మెంట్ అనేదాన్ని పకడ్బందీగా కంప్లీట్గా ఆన్లైన్ విధానంలో, ఎగ్జామ్ మాత్రం ఆఫ్లైన్ విధానంలో, తర్వాత వైవా ఉంటుంది, తర్వాత కొన్ని రకాల పనిముట్లు పెట్టి ఇది ఎలా పనిచేస్తుంది, దీని పేరు ఏమంటారు అని వాళ్ళ స్కిల్ అసలు వాళ్ళు డెవలప్ అయ్యారు లేదా స్కిల్ విషయంలోనే వాళ్ళ దాంట్లో వాళ్ళు పరీక్ష నిర్వహించి వాళ్ళకి ఏంటంటే పరీక్ష అనంతరం ఒక సర్టిఫికేట్ని అయితే మా గవర్నమెంట్ వాళ్ళు.